ఒకరోజు bhakth sing గారి దగ్గరికి నల్లూరుపాలెం నుంచి చౌదరులు వచ్చినారంట. నల్లూరుపాలెంలో సంఘం అప్పుడు లేదు, కొంచెం కొంచెం అప్పుడే కొత్త కొత్త ఆత్మలు వస్తున్నాయి. వాళ్ళు ఎలా వస్తున్నారో అదొక హిస్టరీ, అది ఇప్పుడు చెప్పే టైం లేదు. సీయోను ప్రార్థనా మందిరంలో అప్పుడు పెద్ద డెవలప్ అవ్వలేదు. అక్కడికి వచ్చి అరవిందం గారు ఉన్నారు, bhakth sing గారు ఉన్నారు, లోపలికి వెళుతున్నారు. ఏమయ్యో ఓ ఏమయ్యో వై అని చెప్పి అరుస్తున్నారంట. అరుస్తుంటే bhakth sing గారు అన్నంటే ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళి అరవింద్ గారితో చెప్పారంటే, వాళ్ళు ఏందో అరుస్తున్నారు, ఒకసారి కనుక్కోపోమంటే అరవింద్ గారు వచ్చి అడిగారంట తెలుగులో, ఏంటి మీరు అరుస్తున్నారు పెద్ద ఆయనతో అని అంటే, ఏం లేదు, bhakth sing అని ఒక ఆయన ఉన్నాడంట, పట్టుకుపోవడానికి వచ్చాము, ఆయన్ని రేపల్లె పట్టుకుపోవాలి, మాకు 3 రోజులు మీటింగ్లు పెట్టాలి అక్కడ అన్నంట. భక్త్ సింగ్ని పట్టుకుపోవడానికి వచ్చారంట. అంటే bhakth sing అంటే రానంగా వస్తాడు అనుకున్నారు వాళ్ళు. సరే ఈయన వెళ్ళి, అన్న నీకోసం వచ్చారంట వాళ్ళు, నువ్వు నల్లూరుపాలెంలో మీటింగ్లు పెట్టాలంట అంటే వస్తానని చెప్పు అన్నాడంట. సహజంగా ఆయన అందరికీ కూడా నేను వస్తానని చెప్పడు, ఒక వారమో 10 రోజులో నెల రోజులో ప్రార్థన చేసి చెప్తాను అని అంటాడు. అప్పుడు అరవింద్ గారికి ఒక పెద్ద సమస్య అయింది. ఈ మనుషుడు ప్రార్థన చేద్దాం అనేవాడు ప్రార్థన లేదేం లేదు, వస్తానని చెప్తున్నాడు. ఏదంటే దేవుని చిత్తం అది. కొన్నిసార్లు వెంటనే చెప్పేవాడు. అలాగా వాళ్ళు వెళ్ళారు. అక్కడ భావమర్దులు ప్రభు నమ్మారు. ప్రార్థన అంటే ఏంటి అని అంటే, ప్రార్థన అంటే మన అక్కరలు ప్రభువుకు చెప్పడమే. ఈ బావగారు బావమర్దికి చెప్పాడంట, అరే బావమర్ది, bhakth sing అనే వస్తున్నాడు రా, అరబస్తా పంచదార తెచ్చుకో, టీ పొడి చాలా తెచ్చుకో, అంత సేల్ అయిపోయిద్దిరా, టీ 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 కొట్టు పెట్టుకోరా, bhakth sing అంటే చాలా మంది వస్తారా అని చెప్తే, అది కొత్త ఏరియా కనుక పందిరేసి పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్ని స్టార్ట్ చేసినారు. రాత్రిపూట అరవిందం గారు పందిర్లేసి అన్ని చేపించి వీళ్ళకు కుటుంబ ప్రార్థన పెట్టేవాడు. కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేస్తారంట వాళ్ళు. ఏం ప్రార్థన? కొంచెం వాక్యం చెప్పేవాడు అరవిందం గారు. ప్రార్థన చేయండి అనగానే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిగల చోట్ల ఆయన పరుండజేయను, శాంతికరమైన జలముల యొద్దన నడిపించి ఇట్లా బొల్లి వేస్తూ ఉండేవాళ్ళు అంటే 23 కీర్తన. ఏవయో ఆపయ్యా, అది ప్రార్థన కాదయ్యా, అది కీర్తనయ్యా, ఒల్లి వేస్తున్నావు, అది ప్రార్థన కాదయ్యా, ఆపండి అంటే, ఏవయో నువ్వు నీ ప్రార్థన నువ్వు చేసుకో, మా ప్రార్థన మేము చేసుకుంటాం. ఆయన అరవింద్ గారి మాట విననే వినలేదు. 2-3 రోజుల పాటు ఆ ప్రార్థన నేర్చుకోలే. అయిపోయింది. పంచదార మిగిలింది, టీ పొడి మిగిలింది, కాఫీ పొడి మిగిలిపోయింది. ఇక నాలుగో రోజు పందిర్లన్నీ ఉప్పదీసి అన్నీ సిద్ధపరిచినారు. అరవిందం గారు మళ్ళా కుటుంబ ప్రార్థనకి పిలిచాడు. ఈ బామర్ది అన్నాడంట, బావా నీ మాట మీద నేను పంచదార తెచ్చుకున్నా, టీ పొడి తెచ్చుకున్నా, కాఫీ పొడి తెచ్చుకున్నా, పంచదార మిగిలింది, టీ పొడి మిగిలింది, కాఫీ పొడి మిగిలింది. వాళ్ళిద్దరికి బావగారికి బట్టతలంట. ఏం తల?
బావా పంచదార గాని సంగతి నువ్వే సంగతి చెప్పకపోతే నీ బట్టతల పగిలిద్ది బావా అని చెప్పాడంట. ఎప్పుడైతే బామర్ది బట్టతల పగిలిద్ది అన్నాడో, అరవిందం గారు యథావిధిగా వాక్యం చెప్తున్నాడు కుటుంబ ప్రార్థనలో. వాక్యం అంత అయిపోయినాక అన్నాడంట, ప్రార్థన చెయ్యండి అన్నాడంట. అప్పుడు ఈ బావగారు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, వినండి బాగా, ఏం చేస్తున్నాడంటే, ప్రభువా నా బామర్ది నా తలవాలు కొడతానన్నాడు ప్రభు. ఇప్పుడు 23వ కీర్తన చేయడల్లా ఏది? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నన్ను పరిండు. ఇది చేయటంలా ఇలా ఎందుకు చేయటం లేదు రాధిక? అది గుర్తు రావట్లా. ఏం గుర్తు వస్తుంది ఇప్పుడు? బావా తలబాలు కొడతాను రా, నీ తలబాలు కొడతాను రా అనేది గుర్తొస్తుంది. ఆపదలే ప్రార్థన నేర్పిస్తాయి. అప్పుడు అరవింద్ గారు, అది చేయొద్దు, అది మా ప్రార్థన, నీ ప్రార్థన చేయి. 23వ కీర్తన అంటే నువ్వు ఉండవే బాబు, మా బామ్మ తల నువ్వు ఉండవే, ఏవో నా ప్రభువా నా తలకాయ నువ్వే కాపాడాలి. అప్పుడు భక్త్ సింగ్ గారికి చెప్పారు ఈ సమస్య. అయ్యా బావా బామర్దులు సమస్యలో ఉన్నారు, పంచదార చాలా మిగిలింది, టీ పొడి కాఫీ పొడి మిగిలింది అని అంటే, నో ప్రాబ్లం, మనం గుంటూరులో కాన్వకేషన్ పెట్టబోతున్నాం, దానికంతా డబ్బులు మనం ఇద్దాం, అవన్నీ మనం తీసుకుందాం అన్నారంట. అప్పుడు బావగారికి హామీ ఇచ్చేసినారు. ఆ డబ్బులన్నీ భక్త్ సింగ్ గారు కట్టి ఆ పంచదార తీసుకున్నాడు, కాఫీ పొడి తీసుకున్నాడు, టీ పొడి తీసుకున్నాడు, వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. అప్పుడు సమస్య ఏమైంది? అప్పుడు మళ్ళా మా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకిచ్చాడా లేదా? అవును ఆలకిచ్చాడయ్యా. అప్పుడు రేపల్లెలో సంఘం ఏం నేర్చుకున్నారు? ప్రార్థన నేర్చుకున్నారు. ప్రార్థన అంటే మన ఆపదలు, మన ఇరుకులు, మన ఇబ్బందులు నోరు తెరిచి ఎవరికి చెప్పడం? దేవుడు చెప్పడం. నీ మూలకానే కాపురం ఎట్టయింది, నీ మూలకానే సంసారం ఎట్టయింది అని భర్తను నిందించడం, భార్య నిందించడం, బిడ్డలను అవమానపరచడం, కించపరచడం, వాళ్ళు నిష్ఠూరపడేలాగా మాట్లాడడం ఇది కాదు. అది నేర్చుకుందాం. ప్రార్థన మనల్ని ఆదుకునేది. ఒక మంచి బిల్డింగ్ పైన 8 మంది ప్రార్థన చేస్తున్నారు, 8 సిస్టర్స్. ఈ 8 మంది ప్రభు ఆత్మ చెప్పింది, ఇంక చాలు, మీరు ప్రార్థనాపి బిల్డింగ్ నుంచి కిందకి దిగండి అని చెప్పాడంట. ప్రార్థనాపి కిందకి దిగారు. దిగిన 5 నిమిషాలు ఆ బిల్డింగ్ నుంచి నడుచుకుంటూ కొంచెం దూరం వచ్చారు. ఆ 2 అంతస్తుల బిల్డింగ్ ధనామని పడిపోయిందండి. ప్రార్థనలో వాళ్ళు గడుపుతూ ఉండగా, అందరూ ప్రార్థన చేయగా ప్రభు చెప్పాడు, ఇక చాలు, దిగి వెళ్ళండి. వాళ్ళు చేసుకున్న ప్రార్థనే వాళ్ళని ఏం చేసింది? ఆదుకున్నది, కాపాడింది, భద్రపరిచింది. నీ ప్రార్థనే మధ్యాహ్నం ఒక తల్లివిగా గుర్తుపెట్టుకో, ఒక తండ్రివిగా గుర్తుపెట్టుకో. నీకు అవకాశం ఉంటే గంట టైము మధ్యాహ్నం నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం ఒక గంట స్పెషల్గా గడుపు, ఒక గంట కేటాయించుకో. నువ్వు ఇంట్లో ప్రార్థనలు చెయ్యి. ఆ ప్రార్థనే నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, వారి అక్కర్లను, వారి అవసరతలను, వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, మంచి భార్యలు, మంచి భర్తలు, మంచి బిడ్డలు, వారి భవిష్యత్ అంతా సుఖవంతంగా ఉండడానికి కారణమైంది. ఒక గంట కేటాయించు మధ్యాహ్నం టైము. ప్రతిరోజు ప్రతిరోజు ప్రతిరోజు. పనులకి వెళ్తే చేసేదేం లేదు, కూలికి వెళ్తే చేసేదేం లేదు, లేదు ఉద్యోగం వ్యాపారం అట్లా వెళ్తే చేసేదేం లేదు. ప్రత్యేకంగా ఒక గంట టైం కేటాయించు. తప్పనిసరిగా నీ కుటుంబాన్ని ఆదుకుంటాడు, బిడ్డలను ఆదుకుంటాడు, భర్తను ఆదుకుంటాడు, భార్యను ఆదుకుంటాడు. నీ ప్రార్థనే నిన్ను కాపాడేది. అనుదినం ముమ్మారు యథావిధిగా మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. సింహాల బోన్లో పడతాడని ఆయనకి తెలియదు. అది తెలుసుకుని ప్రార్థన చేయలా, యథావిధిగా ప్రార్థన చేశాడు. సింహాల నోళ్ళను ఏం చేశాడు దేవుడు? మనకు తెలియని ప్రమాదాలు దారిలో ఉంటాయి, మనకు తెలియదు. ఆ ప్రమాదాల పైన మనకి విజయం ఇస్తాడు. ఆ ప్రమాదాలన్నిటిపైన మనకి ఆదరణిస్తాడు. ఏ ప్రమాదం ఎక్కడ పొంచుందో ఎవరికి కూడా తెలియదు. ప్రార్థనా జీవితమే కాపాడేది, ఆదుకు.